Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మీకు కొంచెం స్పైసీగా చాలా టేస్టీగా ఉండే మెత్తాల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కర్రీ అన్నంలోకి ఇంకా సంగట్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు మెత్తాళ్ళు అంటే ఏమిటో అనుకుంటున్నారు కదా, ఇవేనండి ఎండి చేపలు. ఇవి ఇలా సన్నగా ఉంటాయి, వీటిని మెత్తాళ్ళు అంటారండి. ఇవి మీకు మార్కెట్లో దొరుకుతాయి. ఇవి చాలా బాగుంటాయండి కర్రీలో వేసుకుంటే. ఇప్పుడు ఈ చేపలను కొన్ని గిన్నెలో తీసేసుకొని వీటిని ఒక 3-4 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీలోకి నేను 2 ఆనియన్స్, 3 టమోటాలు, ఒక 3 పచ్చిమిర్చి ఇట్లా సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. దీంట్లో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై అవ్వనిద్దాం. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటాలు వేసేసుకుందాం. వీటిని కొంచెం ఫ్రై చేసి దీంట్లో చిటికెడు పసుపు వేసుకుందాం. తర్వాత 2 టేబుల్ స్పూన్లు కల్లుప్పు వేసుకుందాం. దీన్ని కలిపేసి దీని మీద ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటాలు మగ్గిపోయినాయి. దీన్ని కలిపేసుకొని మనం నానబెట్టుకున్నాం కదండి చింతపండు, దాన్ని జ్యూస్ చేసుకొని దీంట్లో పోసేసుకుందాం. తర్వాత మిగిలిన చింతపండులో కూడా కొంచెం వాటర్ యాడ్ చేసి నీట్గా జ్యూస్ అంతా తీసుకొని దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. దీంట్లో ఇప్పుడు కారం యాడ్ చేసుకుందామండి. నేను 2.5 టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేశాను. ఇట్లా కలిపేసి టేస్ట్ చూసుకొని పులుసు కొంచెం ఎక్కువైనా మీరు వాటర్ యాడ్ చేసుకోండి, తక్కువైతే అలానే ఉంచేసేయండి. దీన్ని కలిపేసుకొని ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదండి చేపలు, అవి దీంట్లో వేసేసుకుందాం. ఈ పులుసులో వేసేసి కలిపేసుకొని ఇప్పుడు దగ్గర పడేంత వరకు మూత పెట్టేసుకుందామండి. ఈ కర్రీ అనేది కొంచెం గట్టిగా వస్తే బాగుంటుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, కర్రీ ఇంకొంచెం ఉడకాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ ఉడకనిద్దాం. చూసారు కదా, కర్రీ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మెత్తాల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి ఇంకా సంగట్లోకి వేసుకో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.